ప్రపంచవ్యాప్తంగా ఈరోజు గ్రాండ్గా రిలీజ్ అయిన కల్కి సినిమాకి సూపర్ రివ్యూలు వస్తున్నాయి. టాలీవుడ్ టు బాలీవుడ్ ఎక్కడ చూసినా సినిమా అద్భుతంగా ఉందంటూ ఆడియన్స్ రివ్యూలు ఇస్తున్నారు. ఇక సెలబ్రిటీలు కూడా సినిమా గురించి అద్భుతంగా చెప్తున్నారు. ప్రభాస్తో ఛత్రపతి, బాహుబలి వన్ టూ చిత్రాలు తీసిన డైరెక్టర్ రాజమౌళి తాజాగా కల్కి సినిమాపై తన రివ్యూ ఇచ్చారు. సినిమాలో తనకి బాగా నచ్చిన విషయం గురించి చెప్పుకొచ్చారు. చివరి ముప్పై నిమిషాలు kalki two eight nine eight A D కోసం నిర్మించిన సరికొత్త ప్రపంచం అదిరింది. ఈ సన్నివేశాలు చూస్తుంటే ఎక్కడికో వెళ్ళిపోయిన ఫీలింగ్ కలిగింది. డార్లింగ్ అయితే తన టైమింగ్ ఇస్తూ చంపేశాడు. ఇక అమితాబ్ జీ, కమల సార్, దీపికా ప్రభాస్కి గొప్పగా సపోర్ట్ చేశారు. ఇక చివరి ముప్పై నిమిషాలు సినిమా అయితే నన్ను మరో ప్రపంచంలోకి తీసుకెళ్లిపోయింది. ఇలాంటి సినిమా తీసేందుకు ఎంతో కృషి చేసిన నాగి సహా మొత్తం వైజయంతి టీంకి హ్యాట్సాఫ్ అంటూ రాజమౌళి పోస్ట్ చేశారు. కల్కి సినిమాపై రివ్యూ ఇవ్వడమే కాదు, ఈ చిత్రంలో రాజమౌళి గెస్ట్ రోల్ కూడా చేశారు. ముందు నుంచి రాజమౌళి ఇందులో నటించారని రూమర్స్ వచ్చినప్పటికీ ఎవరూ పెద్దగా నమ్మలేదు. కానీ ఈరోజు షో చూసిన ఆడియన్స్ జక్కన్నను చూసి సర్ప్రైజ్ అయ్యారు. చేసింది చిన్న రోలే అయినా రాజమౌళి అదరగొట్టారు. అమ్మో, ఆయనకి మళ్ళీ దొరికితే ఐదేళ్లు దొబ్బేస్తాడు అంటూ సినిమాలో జక్కన్నపై జోకులేశారు ప్రభాస్. ఈసారి ఐదేళ్లు కాదు, దొరికితే పదేళ్లు దొబ్బేస్తా అంటూ కౌంటర్ కూడా ఇచ్చారు రాజమౌళి. ఈ సీన్ థియేటర్లో గట్టిగానే పేలింది. ఇది చూసిన ఫ్యాన్స్ అంటే అన్నారు, కానీ ఆ ఊహ ఎంత బాగుందో అంటూ తెగ మురిసిపోతున్నారు. ఎందుకంటే పదేళ్లు అంటే ఖచ్చితంగా బాహుబలి త్రీ తీస్తారేమోనని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. ఇక ఈ చిత్రం గురించి టాలీవుడ్ ప్రముఖులే కాకుండా కోలీవుడ్, శాండిల్వుడ్, మాలీవుడ్ సెలబ్రిటీలు కూడా పోస్టులు చేస్తున్నారు. ఇక బాలీవుడ్లో అయితే సినిమాకి బీభత్సమైన రివ్యూలు వస్తున్నాయి. బాలీవుడ్లో మన సౌత్ సినిమాలకి ఈ మధ్య డిమాండ్ బాగా పెరిగింది. దీనికి తగ్గట్లే వరుసగా మన సినిమాలు అక్కడ రికార్డులు క్రియేట్ చేస్తున్నాయి. హనుమాన్ చిత్రం బాలీవుడ్ ఎంత బ్లాక్ బస్టర్ అయిందో తెలిసిందే. ఇప్పుడు కల్కితో మరోసారి బాలీవుడ్ని ఊపేయబోతుంది టాలీవుడ్.